విష్ణు భగవానుడు ధర్మాన్ని రక్షించడం కోసం ప్రతి కాలంలో అవతరించాడు. విష్ణు భగవానుడు ఎన్నో అవతారాలలో అవతరించాడు. కానీ వాటిలో పది అవతారాలని ముఖ్యమైన అవతారాలుగా భావిస్తారు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో విష్ణు భగవానుడి పది అవతారాల గురించి చెప్తాను. వాటి గురించి తెలుసుకోవడం కోసం మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నెంబర్ వన్, మత్స్యావతారం. విష్ణు భగవానుడు ఈ సృష్టిని ప్రళయం నుంచి కాపాడడానికి మత్స్యావతారం ఎత్తాడు. మత్స్య అంటే చేప అని అర్థం. సత్యయుగం ప్రభావ ప్రారంభంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. ఒకరోజు అతను నదిలో స్నానం చేశాడు. స్నానం పూర్తవగానే ఆ నది నీటిని చే చేతిలోకి తీసుకున్నాడు. ఆ నీళ్ళతో పాటు ఒక చేప వచ్చింది. అతను రాజు ధర్మాన్ని పాటించి ఆ చేపని మళ్ళీ నదిలో వదిలేయమని నిర్ణయించుకున్నాడు. కానీ ఆ చేప నన్ను మీరు నదిలో వేయకండి, నదిలో ఎన్నో పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి అని నన్ను తినేస్తాయి చెప్పింది. అది విన్న సత్యవ్రతుడు ఆ చేప అని తన కుండలో ఉంచాడు. కానీ ఒక రాత్రికే అది చాలా పెద్ద చేపగా మారింది. అప్పుడు రాజు ఆ చేపని సాగరంలో ఉంచాడు. చూస్తూ చూస్తూనే అది చాలా పెద్ద చేపగా మారింది. రాజుకి ఇది ఒక సాధారణమైన చేప కాదని అర్థమైంది. వెంటనే రాజుగారు ఆ చేపని తన నిజమైన రూపంలోకి మారమని కోరాడు. వెంటనే విష్ణు భగవానుడు ప్రత్యక్షమై, ఇది నా మత్స్యావతారం, ఇప్పటికి సరిగ్గా వారం రోజుల తర్వాత ప్రళయం రాబోతుందని, ఆ సమయంలో నేను నీ దగ్గరికి ఒక విశాలమైన పడవని పంపిస్తాను. నువ్వు నీ దగ్గర ఉన్న సప్తఋషులతో పాటు నీ రాజ ప్రజలను తీసుకొని ఆ పడవలోకి కూర్చో. ఎప్పుడైతే నీ పడవకి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు నువ్వు శివుడి దగ్గర ఉన్న వాసుకిని తీసుకొని పడవని నాకు కట్టేయి అని విష్ణు భగవానుడు చెప్పాడు. ఇది విన్న సత్యవ్రతుడు ఎన్నో ప్రశ్నలు అడిగాడు. కానీ సరియైన సమా సమయం రాగానే తను సమాధాన సమాధానం చెప్తానని విష్ణు భగవానుడు చెప్పాడు. విష్ణు భగవానుడు ప్రళయం నుంచి సప్తఋషులతో పాటు ప్రజలందరినీ కాపాడాడు. సరే, సమయం రాగానే మత్స్యావతారంలో ఉన్న విష్ణు భగవానుడు సత్యవ్రతుడికి మొత్తం విషయాలు చెప్పాడు. విష్ణు భగవానుడు చెప్పిన మాటలే మత్స్య పురాణంగా మారాయి. రెండవ అవతారం కూర్మావతారం. ఒకప్పుడు దేవతలు, దేవుళ్ళు మరియు అసురులు, రాక్షసులు అమృతాన్ని అంటే అమరత్వాన్ని ప్రసాదించే పానీయాన్ని పొందటానికి పార్కడల సముద్రాన్ని మదించాలనుకున్నారు. వారు మదనచలాన్ని మదన దండంగా ఉపయోగించారు. వాసుకి నాగును తాడుగా ఉపయోగించారు. కానీ మథనం మొదలవగానే ఆ పర్వతం సముద్రంలో మునగసాగింది. ఎందుకంటే దానికి ఆధారం ఉండలేదు. అప్పుడు భగవాన్ శ్రీ మహావిష్ణువు భారీ తాబేలు రూపాన్ని ధరించి తన వెన్నుపై ఆ పర్వతాన్ని ఉంచి దానిని దృఢమైన ఆధారం ఇచ్చాడు. ఆయన సహాయంతో దేవతలు మరియు అసురులు మథనాన్ని కొనసాగించారు. ఆ మథనంలో నుండి అనేక దైవిక సంపదలు బయల్పడ్డాయి. అందులో లక్ష్మీదేవి, కామధేనువు, చివరగా అమృతం వెలువడ్డాయి.
ఇలా కూర్మావతారంలో మహావిష్ణువు సముద్ర మథనాన్ని విజయవంతం చేసి మొత్తం సృష్టికి మేలు కలిగించాడు. మూడవ అవతారం వరాహ అవతారం. ఒకసారి హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమాతను పట్టుకొని ఆమెను ప్రపంచ సముద్రం అట్టడుగునికి ఈడ్చుకు వెళ్ళాడు. దీని వలన సృష్టిలో గందరగోళం ఏర్పడింది. భూమిని రక్షించేందుకు భగవాన్ మహా శ్రీ మహావిష్ణువు శక్తివంతమైన వరాహ రూపాన్ని ధరించారు. ఆయనకు విపరీతమైన శరీరం, పదునైన దంతాలు మరియు అపారమైన శక్తి ఉండేది. వరాహుడు సముద్రంలోకి దూకి హిరణ్యాక్షునితో భీకరమైన యుద్ధం చేశాడు. చివరికి ఆ రాక్షసుని సంహరించాడు. ఆ తరువాత తన పదునైన దంతాలపై భూమిని ఎత్తుకొని సముద్రం లోతుల నుండి పైకి తీసుకువచ్చి ఆమెను తన సహజ స్థానంలో ఉంచాడు. ఇలా వరాహావతారం ద్వారా ప్రపంచానికి సమతుల్యం మరియు శాంతిని తిరిగి సం స్థాపించాడు. నాలుగో అవతారం నరసింహ అవతారం. ఒకప్పుడు హిరణ్యకశిపు అనే రాక్షసరాజు అజేయుడు కావాలని ఆకాంక్షించాడు. అతను తీవ్రమైన తపస్సు చేసి ఒక వరం పొందాడు. అతన్ని మానవుడు గాని జంతువు గాని చంపలేడు. లోపల గాని బయట గాని చంపలేడు. పగలు గాని రాత్రి గాని కాదు. భూమిపైన గాని ఆకాశంలో గాని కాదు. మరియు ఏ ఆయుధంతోనూ చంపలేరు. తాను అమరుడనని భావించి హిరణ్యకశిపు సృష్టిని వేధించడం ప్రారంభించారు. అంతేకాక అందరూ తనను పూజించాలని, శ్రీ మహావిష్ణువును పూజించవద్దని ఆజ్ఞాపించాడు. కానీ అతని స్వంత కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం విష్ణు భక్తుడు. హిరణ్యకశిపు ఎన్నో మార్లు ప్రహ్లాదుని చంపడానికి ప్రయత్నించినా ప్రహ్లాదుడు తన అచంచలమైన భక్తి వల్ల రక్షించబడ్డాడు. ఒకరోజు తన కుమారుడికి భక్తితో కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపు అడిగాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ఈ స్తంభంలోనా? ప్రహ్లాదుడు ధైర్యంగా సమాధానమిచ్చాడు, ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. కోపంతో హిరణ్యకశిపు ఆ స్తంభాన్ని కొట్టాడు. అప్పుడే ఆ స్తంభం నుండి నరసింహుడు, అర్థం మానవుడు అర్ధసింహం అయిన భీకర రూపంలోని విష్ణువు ప్రత్యక్షమయ్యాడు. నరసింహుడు హిరణ్యకశిపుని ఈ విధంగా సంహరించాడు.